తెలంగాణ జాగృతి యూత్ ఫెడరేషన్ రాష్ట్ర జిల్లాల నాయకులకు నేమక పత్రాలు అందజేసిన రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సమాజంలో మార్పు అనేది యువత ద్వారానే సాధ్యమవుతుంది తెలంగాణ ఉద్యమంలో గానీ స్వాతంత్ర ఉద్యమంలో గానీ యువతదే కీలక పాత్ర తెలంగాణలో ఒక మంచి సమాజాన్ని నెలకొల్పేందుకు మేము ప్రయత్నిస్తున్నాం అందులో యువతదే కీలక పాత్ర ఉండాలని భావిస్తున్నా అని కల్వకుంట్ల కవిత అన్నారు కూడా తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయినా ఆనాడు ఇండియాకి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ఇండిపెండెన్స్ మూవ్మెంట్ సక్సెస్ అయినా యువత పాత్ర లేని సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదు సో ఫ్యూచర్ లో కూడా తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం స్థాపించాలనుకుంటున్నాం అందరికీ మంచి ఫలితాలు వచ్చే విధంగా యూత్ అందరి పార్టిసిపేషన్ కూడా ఉండే విధంగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం మరి ఇచ్చినటువంటి బాధ్యతని కష్టపడి చక్కగా పనిచేయాలని జాగృతి సంస్థకు తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం